మార్గశిర వ్రతఫలము. శ్రీమతే రామానుజాయ నమః. వేదములలో సామవేదమును, రుద్రులలో శంకరుడను, ఛందస్సులలో గాయత్రిని, మాసాలలో మార్గశీర్ష మాసాన్ని నేనే అని అన్నాడు శ్రీకృష్ణుడు భగవద్గీతలో. మహాభారత కాలంలో మాసములు మార్గశీర్షముతోనే ఆరంభమవుతూ ఉండేవి కనుక మాసములలో మార్గశీర్షము మొదటిది. అట్లే ఈ మాసములో ఆచరించే ఉపవాసాది వ్రతములన్నీ మహాఫలమును ఇచ్చునవిగా శాస్త్రముల యందు చెప్పిరి. శుక్లే మార్గశిరే పక్షే యోషిత్ భర్తూరనుజ్ఞయా ఆరభేత వ్రతమిదం సార్వకామికమాదతః. వివాహిత అయిన యువతి క్రొత్తగా కాపురమునకు వచ్చిన పిమ్మట వచ్చు మొదటి మార్గశిర మాసమునందలి శుక్లపక్షమున పతి అనుమతితో పుంసవన వ్రతమును ఆచరింపవలెను. అది సమస్త మనోరథములను తీర్చునని భాగవతమునందు ఉన్నది. ఈ మాసమునందే కొత్తగా ఇంటికి వచ్చిన పంటను భగవదర్పణము కావింతురు. దీనినే అన్నయజ్ఞము అని అందురు. వాల్మీకి రామాయణమునందు ఈ మార్గశిర మాసము మాస శిరోభూషణముగాను ఆ సంవత్సరమునకే అలంకార ప్రాయముగాను చెప్పబడినది. అంతేకాక కలువ పూలతో శివుని అర్చించిన అది మహాఫలముల నొసగును. ఈ మాసములో ఒక పూట మాత్రమే భుజించి తన శక్తిని అనుసరించి బ్రాహ్మణులకు భోజనం పెట్టినవాడు వ్యాధుల నుండి, పాపాల నుండి విముక్తి నొందగలడు. సర్వ కళ్యాణ సంపూర్ణుడై అన్ని రకాల ఓషధులను పొందగలడు. ఈ మాసంలో ఉపవసించిన వాడు మరుసటి జన్మలో వ్యాధిరహితుడు, బలశాలి కాగలడు. వ్యవసాయములో భాగస్వామి అయి బహుధన ధాన్య సంపన్నుడు అవుతాడు. ఈ మాసంలో రోజంతా ఉపవాసముండి కేశవుని అర్చిస్తే అశ్వమేధయాగ ఫలితాన్ని పొందవచ్చు. ఆ వ్రతశీలుని పాపం కూడా నశిస్తుంది. ఈ విధముగా ఇతర మాసముల కంటే మార్గశిరమునందు అనేక విశిష్ట లక్షణములు కలవు. కనుక భగవానుడు దీనిని తన స్వరూపముగా తెలిపెను. ఓం నమో భగవతే వాసుదేవాయ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.